Hello brother,
మీ పేరు?
myself Kedarnath Swamy. I'm from Karnataka. I'm a professional model and actor.
So హైదరాబాద్లో ఉన్నారు కదా, బిగ్ బాస్ 8 ఏమైనా చూస్తారా మీరు?
చూసా బ్రదర్.
ఎలా అనిపిస్తుంది?
ఒక మంచి మూవ్ ఉంది, బెస్ట్ ఆడుతున్నారు అందరూ. అదే ప్రీవియస్ కన్నా ఒక బెస్ట్ మూమెంట్ ఇస్తున్నారు అనిపిస్తుంది నాకు.
సో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
పృథ్వీ.
పృథ్వీ ఫేవరెట్.
ఎస్,
సో ఎందుకంటే కర్ణాటకనియా?
చాలా స్ట్రాంగ్, కర్ణాటక అని కాదు, బట్ చాలా స్ట్రాంగ్గా ఆడతాడు. అందరినీ ఎలా మూవ్, ఎలా అంటే గ్రిప్లో ఎలా పెట్టుకోవాలి, ఎలా మూవ్ అవ్వాలి, ఎప్పుడు ఏ కండిషన్లో ఎలా ఉండాలనేసి బాగా తెలివితో ఆడుతున్నాడు.
నిఖిల్ కూడా ఉన్నాడు, నిఖిల్ ఎలా ఆడుతున్నాడు?
నిఖిల్ కొంచెం సెంటిమెంట్ అనుకుంటా, అంటే కొంచెం
సేఫ్ గేమ్ ఆడుతున్నాడు.
అనిపిస్తుంది, అలా అనిపిస్తుంది.
విష్ణుప్రియ?
విష్ణుప్రియ ఈజ్ అంటే ఆమెకి ఏంది అంటే కాన్ఫిడెన్స్ లెవెల్ ఎక్కువ ఉంది. అంటే గేమ్ పరంగా కొంచెం ఎక్కువ ఎఫర్ట్స్ పెడితే she can be in top 5 అనుకుంటున్నా.
యష్మి గేమ్ ఎలా అనిపిస్తుంది?
అంటే బాగానే ఆడుతుంది, కానీ ఇంకా కొంచెం ఎఫర్ట్స్ కావాలి.
సో ఓకే, ఇంకో బిగ్ బాస్ 3 వీక్స్ 4 వీక్స్ ఉంది అంతే.
అవును,
ఫైనల్ విన్నర్ రన్నర్ ఎవరంటే ఏం చెప్తారు?
I think Prithvi అనుకుంటున్నా.
పృథ్వీ విన్నర్ అనుకుంటున్నారా?
అంటే చెప్పలేము, అప్పటి వరకు అప్ అండ్ డౌన్స్ అవ్వచ్చు. ఒక రన్నర్ అప్ అండ్ విన్నర్ ఉంటారు కదా, దాని లోపల ఇద్దరు పృథ్వీ ఉంటాడు అనుకుంటున్నా.
సార్ అంటే మీరు కర్ణాటక కాబట్టి వాళ్ళకి ఏమైనా సపోర్ట్ చేస్తున్నారా లేకపోతే జెన్యున్ గేమ్ పరంగానే చెప్తున్నారా?
అంటే రీసెంట్గా నేను గేమ్ చూసిన పరంగా అయితే హీఈస్ the best అనుకుంటా.
Sir okay.
Okay, thank you.